రాష్ట్రాలలో మెగా అభిమానుల సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేయటమే కాకుండా ఎన్డీఏలో కీలక పాత్ర పోషించి మరి ఎన్డీఏ సమావేశానికి హాజరై కేంద్ర ప్రభుత్వం ఏర్పాటులో తాను కూడా భాగస్వామిగా హాజరై తిరిగి వచ్చి హైదరాబాద్లోని తన సోదరుడు మాజీ కేంద్ర మంత్రి మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవి ఇంటికి వెళ్ళి మరీ ఆశీర్వచనాలు అందుకున్నాడు ఆయన సోదరుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఆ దృశ్యాన్ని చూసేందుకైతే రెండు కళ్ళు చాలటం లేదంటూ మెగా అభిమానులు ఆనంద బాష్పాలు రాల్చుకుంటున్నారు. పదిహేను సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణను పటాపంచలు చేస్తూ అద్భుతమైనటువంటి మెజార్టీతోటి రికార్డు స్థాయిలో విజయాన్ని నమోదు చేసిన జనసేనాని కొణిదెల పవన్ కళ్యాణ్కి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తెలుగువాడు ప్రతి మెగా అభిమాని గర్విస్తున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మొత్తానికి ఎక్కడ నెగ్గాలా కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు గొప్పవాడు అనే విధంగా తన సినిమా డైలాగులే కాదు నిజ జీవితంలోనూ చేసి చూపించినటువంటి జనసేన అధినేత మరి తాను ఈ స్థాయిలో ఉండటానికి కారణమైనటువంటి తన సోదరుడు మెగాస్టార్ చిరంజీవి పాదాలను నమస్కరిస్తూ మరి ఆయన ఆలింగనం చేసుకున్నటువంటి విధానం కనుక చూస్తే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి తెలుగువాడు కూడా తమ్ముడికి అన్నయ్య మీద ఏ విధమైనటువంటి ప్రేమ ఉంది అనేది కూడా మరొకసారి గుర్తు చేసుకుంటా ఉన్న పరిస్థితి ఉంది. పెద్దలంటే జనసేన అధినేతకి ఎంత గౌరవమో, తాను ఎక్కడి నుంచి వచ్చానో తన మూలాలు మర్చిపోకుండా తన సోదరుడి పాదాలకు నమస్కారం చేసినటువంటి జనసేన జనసేన చీఫ్, అదేవిధంగా కాబోయే ఎన్డీఏ ప్రెసిడెంట్, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎన్డీఏ కన్వీనర్ లేదా డిప్యూటీ సీఎం, మొత్తానికి ఆయన ఏ పదవిలో కూర్చుంటారో దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడైతే ఆయన ఏ పదవిలో ఏ సీట్లో కూర్చుంటారైతే ఇంకా ఎనాలిసిస్ కూడా ఎనాలిసిస్లు కూడా అందనటువంటి పరిస్థితి అయితే ఒక పక్క అయితే కొనసాగుతుంది. మరో పక్క చూస్తే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి పులివెందుల శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి తన పార్టీ కార్యకర్తల మీద మరి ప్రతిపక్ష నేతలు దాడులు చేస్తున్నారంటూ సోషల్ మీడియా వేదికగా ఆయన ఫేస్బుక్ ఖాతాలో అయితే పోస్ట్ చేసిన పరిస్థితి ఉంది. సో పోలీసులు నిశ్చేష్టులై కూర్చో ఉన్నారు. సో మొత్తానికి అధికార పార్టీ ఒత్తిళ్లతోటి పోలీసులు సైలెంట్ అయిపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయంటూ పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అయితే సోషల్ మీడియా వేదికగా కూడా స్పందించారు. అదేవిధంగా మరొక పక్క కొత్త ప్రభుత్వం ఏర్పాటుకైతే రంగం కూడా సిద్ధం అయినట్టు తెలుస్తూ ఉంది. ఈ నెల పంతొ తొమ్మిదవ తారీఖున ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారం తర్వాత పన్నెండవ తారీఖున ఆంధ్రప్రదేశ్ నాలుగోసారి ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడు అయితే ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మంత్రివర్గం కూడా ఏర్పాటు కానుంది. మొత్తానికి మంత్రివర్గం ఏర్పాటు అయిన తర్వాత పాలసీలకు సంబంధించి అయితే అందరికీ కూడా ఉత్కంఠ రేపుతున్నటువంటి అంశాలు అయితే ప్రధానంగా ఇసుక పాలసీ, మద్యం పాలసీ, ఈ రెండు పాలసీలు ఆంధ్రప్రదేశ్లో వైకాపా ప్రభుత్వం పతనానికి కారణమైనటువంటి ఈ రెండు పాలసీలకు సంబంధించి ఏపీలో ఏర్పడేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేయబోతుంది అనే దాని మీద అయితే ఉత్కంఠ అయితే నెలకొంది. సో మరి గతంలో కనుక చూస్తే మద్యం షాపుల దగ్గర మరి ప్రభుత్వమే మద్యం షాపులు అయితే నిర్వహించిన పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా డిజిటల్ పేమెంట్ లేకుండా ఓన్లీ క్యాష్ రూపంలోనే, నగదు రూపంలోనే మద్యం మద్యానికి పేమెంట్లు చెల్లించాల్సిన పరిస్థితి కస్టమర్లకు వచ్చింది. మరి ఆ కోట్లాది రూపాయల డబ్బులు ఎక్కడికి పోయాయి, మరి దానికి సంబంధించిన ఆరా మరి ఏ ఏ మేరకు ఎంక్వైరీ వేస్తారు, మరి దోషులను ఏ విధంగా శిక్షించే పరిస్థితి ఉంటుంది, అదేవిధంగా మరి పాత మద్యం పాలసీలు మారుస్తారా లేదా, ఎందుకంటే chandrababu నాయుడు గారు ఆల్రెడీ హామీ ఇచ్చారు నాణ్యమైన మద్యాన్ని అందిస్తాడు. సో మందుబాబులు కూడా ఏపీలో ఉత్కంఠంగా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. మరి మందు మారుస్తారా లేక బాటిల్ మారుస్తారా అనేటువంటి అంశం. అదేవిధంగా ఇసుక పాలసీలు కూడా రకరకాల పాలసీలు ఏవైతే ఉన్నాయో మరి ఇవన్నీ కూడా రద్దు చేసి కొత్త పాలసీలు తీసుకొస్తా ఉంటూ గతంలో కూడా ఎన్డీఏ సంబంధించినటువంటి నేతలు కూడా చెప్పారు. సో వీటి మీద అయితే ఒక ఉత్కంఠ వాతావరణం అయితే నెలకొంది. ఈ అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ prime debate. ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం మొర్రాపు సురేష్ గారు, గజపతి నగరం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సయ్యద్ రఫీ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా చిన్నపరెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, నెడ్ క్యాప్ చైర్మన్ మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఆంజనేయ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా రఫీ గారితో మాట్లాడదాం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి రఫీ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
సో ప్రధానంగా మనం చర్చించదగ్గ అంశాలు ఏంటంటే రఫీ గారు, కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. సో బలమైన ప్రభుత్వంగా ఎన్డీఏ కూటమి అయితే ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. సో ఇంకా ప్రభుత్వం కూడా ఏర్పాటు అవ్వలేదు. సిఎస్, కొత్త సిఎస్ వచ్చారు ఈరోజు. అదేవిధంగా మరి మీరు ప్రత్యేకించి తెలుగుదేశం అదేవిధంగా కూటమి నేతలు వైకాపా నేతల మీద దాడులకు దిగుతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతలు గతంలో ప్రశాంతంగా ఉండేవి, శాంతి భద్రతలు పటిష్టంగా ఉండేవి, కానీ ఇప్పుడు అవి పూర్తిగా నశించిపోయాయి. వైకాపా కార్యకర్తల మీద దాడులకు దౌర్జన్యాలు దిగుతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల శాసనసభ్యుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ట్వీట్ చేశారు. సో అదేవిధంగా ఏపీలో కొత్త పాలసీల మీద ఉత్కంఠ వాతావరణం. మొత్తానికి ఏంటి, ఇంకా ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయలేదు రఫీ గారు, అప్పుడే దాడులకు దిగుతున్నారా?
నమస్కారం సార్ బ్రహ్మనాయుడు గారు, మీకు అలాగే ప్యానెల్ ఉన్నటువంటి పెద్దలు మిత్రులు అందరూ కూడా నమస్కారం. ఏదైనా మాట్లాడితే దానికి సమయం సందర్భం ఉండాలి. ఓడిపోయి రెండు రోజులు కాల, మూడు రోజులు కాల, అప్పుడే ప్రభుత్వం ఏర్పడలే, ప్రభుత్వం ఇంకా ప్రమాణ స్వీకారం చేయలే, అప్పుడే తగుదనమ్మా అంటూ దాడులు చేస్తున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిది ఏమైంది అసలు? ఆరో తారీఖు తర్వాత కదా ఆయన మీద అరెస్ట్ వారెంట్, ఆయన మీద రెండు హత్యా నేరాలు, ఆయన మీద, ఆయన తమ్ముడి మీద, ఈవీఎంలు పగలగొట్టిన దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా తాడిపర్తిలో ఎవరు సరెండర్ అయిపోయారు?
తాడిపత్రిలో ఎవరు సరెండర్ అయిపోయారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా మా పార్టీ నాయకుల మీద, మా పార్టీ కార్యకర్తల మీద దాడులు చేస్తూ ఉన్నారు. నెల్లూరులోనే జరిగింది, ఒక కుర్రోడు చనిపోయాడు. అలాగే జగ్గంపేట దగ్గర జరిగింది, ఒక కుర్రోడు చనిపోయాడు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అధికారం పోయిందనేటువంటి ఒక దుగ్ధతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడులు చేస్తూ ఉంటే తగుదునమ్మా అంటూ ఈయన బయలుదేరాడు గవర్నర్కి ఫిర్యాదు చేయడానికి. ఈయన ప్రభుత్వ హయాంలో డ్రైవర్ని చంపినటువంటి, ఇంటికి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబుని అమ్మటేసుకుని తిరిగి డాక్టర్ సుధాకర్ని రెక్కలు విరిచి కట్టి రోడ్డు మీద చేసి అతన్ని చంపినటువంటి విధానం, రైలు కింద పడిపోయి మొత్తం అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్య చేసుకున్న సందర్భం, మిస్బా అనే అమ్మాయి టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్ వస్తా ఉంటే ఆ వైసీపీ నాయకుడు కూతురు బెదిరింపుకి సర్టిఫికేట్ ఇస్తే ఇచ్చి పంపించేస్తే అమ్మాయి ఒరేసుకున్నటువంటి వైను వందలు కుక్కలు జరిగినాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు వచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. కొన్నాళ్ళు ఆగాల, కాస్త ఓపిక ఉండాల. ఇప్పుడు నువ్వు పార్టీ నడుపుతావా లేదా సిబిఐ కేసులే చూసుకుంటావా? ఈ కొత్తగా ఇసుక మద్యం మైన్లో ఎర్రచందనంలో దోపిడీ చేసిందే ఎదుర్కొంటావో చూసుకో. మూడు రోజులు కాలేదు అప్పుడే గవర్నర్ కంప్లైంట్ ఇవ్వడానికి బయలుదేరాడు. ఈయన హయాంలో జరిగినది శాంతి భద్రతలు చాలా బాగున్నాయంట. నడి రోడ్డు మీద చంద్రయ్యని గొంతు కోసి చంపేశారు కదా పల్నాడులో. ఎంతమంది ఆడపిల్లల్ని రేపు చేశారు, ఎంతమందిని చంపారు. శాంతి భద్రతలు. కుర్రవాడు టెన్త్ క్లాస్ చదువుతున్న కుర్రవాడు తన చెల్లె తన అక్కని బెదిరిస్తున్నారు, అవమానిస్తున్నారు అని చెప్పేసి చెప్తే ఆ కుర్రోడిని చెట్టుకు కట్టేసి పెట్రోల్ పోసి చంపేసినటువంటి వైనం ఇంకెవరు మర్చిపోలా. అందుకనే తెల్లారి వరకు రెండున్నర వరకు క్యూలో నుంచొని దేశ విదేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూలీలు ఈ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఈ రాష్ట్రం సర్వ నాశనం అయిపోతుందని చెప్పి కోకలుగా వచ్చి ఓట్లేసి జిల్లాలకు జిల్లాలు ఊడ్చేసినటువంటిది మర్చిపోకుండా అప్పుడే బయలుదేరిపోయారు వీళ్ళు. జనం అసహించుకుంటారు, కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయలేదు, అప్పుడే మనం బయలుదేరామేంటని చెప్పేసి ఏమనుకుంటారనేటువంటి ఇంగిత జ్ఞానం మర్చిపోయి ఐదు సంవత్సరాలు పరిపాలించారు. ఎక్కడికి వెళ్తే అక్కడ చెట్లు నరికేయటం, పరదాలు పెట్టుకొని తిరగటం, ప్రజల్ని కలవకుండా ఉండటం, ఎమ్మెల్యేలు కలవకుండా ఉండటం. ఆ ఎమ్మెల్యే ఒకడు చెప్తా ఉన్నాడు, దాడిశెట్టి రాజానో ఎవరు ఎంతసేపు తిన్నా అతను ఎవరో రెడ్డి ఉండేవాడు అంట, అతను ఏం రెడ్డి,
అవును. ధనుంజయ రెడ్డి గారి పేరు వాడినట్టున్నారు I think.
అతనే పంపించేసావంటే వెనక్కి.
పన్నెండు ఒంటి గంట వరకు కూడా, అంటే మార్నింగ్ నైన్ టెన్కి వెళ్ళి పన్నెండు మిడ్ నైట్ పన్నెండు ఒంటి గంట వరకు కూడా వాళ్ళ డోర్లు దగ్గర గేట్ల దగ్గర వెయిట్ చేశాము, అయినా కూడా మాకు సీఎం గారు అపాయింట్మెంట్ ఇచ్చారు.
తన ప్రభుత్వం ఇలా పడిగాపులు కాసి పడిగాపులు కాసి ఆ పార్టీ కార్యకర్తలు ఒక రకంగా పక్కన పెట్టేసి సైకోలను తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల మీద వాళ్ళు చేసినట్టు దాడులు దౌర్జన్యాలు ప్రజలందరూ చూశారు. ఒక్క క్షణం ఈ ప్రభుత్వం అధికారం ఉండకూడదు. ఈ అవకాశాన్ని గనక మనం ఉపయోగించుకోకపోతే మళ్ళీ అతను గనక ముఖ్యమంత్రి అయితే మనకు బతుకు ఉండదు అనేటువంటి పద్ధతిలో ఓట్లేసింది అని మర్చిపోయి దాన్ని సమీక్షించకుండా మనం ఎందుకు ఓడిపోయామో, ప్రజలు ఎందుకు ఇంత తీవ్రంగా వ్యతిరేకించి యాభై నాలుగు పాయింట్ ఐదు శాతం ప్రజలు మనల్ని వ్యతిరేకించారే, ఎందుకు మనం ఏం తప్పులు చేశాం అనేది పోస్ట్ మార్టం చేసుకొని మళ్ళీ పైగా ప్రజలకు చెప్తాడు ఆయన, నేను బటన్ నొక్కాను మీరు అందుకున్నారు, నాకు ఓట్లే లేదు. నువ్వు బటన్ నొక్కావయ్యా, కరెంట్ ఛార్జీలు ఎందుకు పెంచావు, చెత్త పన్ను ఎందుకు వేసావు, ప్రతి సంవత్సరం ఇంటి పన్ను ఎందుకు పెంచావు, ధరలు ఎందుకు పెంచావు, రోడ్లు ఎందుకు వేయలేదు, ఉద్యోగాలు ఎందుకు తీసుకురాలేదు, ఫ్యాక్టరీలు ఎందుకు, కంపెనీలు ఎందుకు పరిపోయే పారిపోయేటట్టు చేశావు? నీ దౌర్జన్యాలు, నీ అసమర్థ పాలన సమీక్ష సమీక్ష చేసుకోకుండా నువ్వు వెళ్తే రెండు వేల మంది పోలీసులు ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేయటాలు. ముఖ్యమంత్రిగా ఎక్కడైనా ఒక మెమరాండం పార్టీ కార్యకర్తల దగ్గర తీసుకున్నారా? ఒక నియంతలాగా, కిమ్ లాగా, ఆ ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ లాగా పరిపాలన చేసి, ఆ కేసీఆర్ కూడా అంతే, అదేదో ప్రగతి భవన్లో కూర్చొని పరిపాలన చేస్తే అతన్ని కూడా ఇంటికి పంపించారనేటువంటి ఇది కూడా లేకుండా మళ్ళీ వెంటనే మూడో రోజు గవర్నర్ దగ్గర బయలుదేరారు. ఏ ముఖాలు పెట్టుకొని గవర్నర్ దగ్గరికి బయలుదేరారో ప్రజలు
దాడులు చేస్తున్నారని రఫీ గారు, ప్రభుత్వమే ఏర్పాటు కాకముందే కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారని.
మీరు మీరే చెప్తున్నారు. నిన్న నెల్లూరులో చనిపోయింది ఎవరు? ఆ రియాజ్ అనేటువంటి ఒక వైసీపీ కార్యకర్త ఇద్దరిని చంపాడు. జగ్గయ్యపేట దగ్గర చంపింది ఎవరు? రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమలో చంపుతున్నది ఎవరు? ఆ అక్కడ రాయచోటిలో రాయచోటిలో దాడులు చేస్తుంది ఎవరు? మొత్తం పత్రికల్లో టీవీల్లో వస్తా ఉంటే సంయమనం పాటించకుండా ఈ రకంగా ఇచ్చేస్తాడా? ఈ ఫ్రాక్షన్ రాజకీయాలు ప్రజలు అసహించుకున్నారు, ప్రజలు అసహించుకొని పక్కన పెట్టేశారు. ఇది కాదు పద్ధతి పార్టీ నడపడం అంటే, తెలుసుకోవాలా. ఇప్పటికైనా గుణపాఠం తెస్తాడని చెప్పి అనుకుంటే ఆయనలో ఏం మార్పు ఏం లేదు. ఇప్పుడు ప్రజలను నిందిస్తున్నా, నాకు ఓట్లు వేయలేదు, నేను బట్టలు నొక్కాను, డబ్బులు ఇచ్చా, డబ్బులు తీసుకున్నారు, నాకు ఓట్లు వేయలేదు అంటే ఈయన కొత్తగా పథకాలు ప్రవేశపెట్టాడా, కొత్తగా పెన్షన్లు ఇచ్చాడా? ఈయన నొక్కుడు నొక్కిన దానికి జనవరిలో నొక్కితే మే పదో తారీఖు దాకా ఫీజు రీయింబర్స్మెంట్కి డబ్బులు రాలా.
ఏప్రిల్లో బంగారాలు వస్తువులు తాకట్టు పెట్టుకుని పిల్లలు రెండు లక్షల మంది పిల్లలు సర్టిఫికెట్ల కోసం వాళ్ళ తల్లిదండ్రులు అల్లాడిపోయారు. పదో తారీఖు పడితే వాళ్ళు పదమూడో తారీఖు నాకు ఓట్లు వేస్తారని చెప్పి ఐదు నెలలు ఆపేశాడు. అనేక రకాల బట్టలు, అప్పుడు ఉత్పత్తి బట్టల్లోకి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రకటనలు చేశాడు. జనవరిలో బట్టలు ఒకటి ఏంటి, మే పదో తారీఖు నాడు ఇస్తా అని చెప్పి ఆ జనవరి నుండి తగుదురమ్మా అని చెప్పేసి అందులో బయలుదేరాడు. ఇవాళ ముఖం చాటేసినట్టున్నాడుగా, సెలవు పెట్టేసి వెళ్ళిపోయినట్టున్నాడుగా, ముఖం చాటేసి
అవును, chandrababu గారిని కలిసినట్టున్నారు కదా, chandrababu గారిని కలిసిన తర్వాత సెలవు పెట్టి వెళ్ళినట్టున్నారు.
రావద్దన్నాడు, రావద్దన్నాడు. అయినా సరే ఆ గుంపులో గోవింద ఆఫీసర్లందరూ రండి ఒక నిమిషం అంటే అందులో గుంపులో గోవింద వచ్చాడు. ఆ తర్వాత ఇంకో ఇద్దరు ఆఫీసర్లు వస్తే అటు నుంచి అటే పోయారు. సెక్యూరిటీ గార్డులు చెప్పేశారు, మిమ్మల్ని చూడండి అంటారు, మీరు వెళ్ళిపోండి అని చెప్పి. అతను ఎవరో ఇంటెలిజెన్స్ చీఫ్ రామాంజనేయులు ఎవరు అంత చేశాడు కదా. వీళ్ళందరూ కూడా చేసినటువంటి చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు అన్ని కూడా తేలుస్తాం. రేపు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వీళ్ళు చేసే ఈ ఐదు సంవత్సరాలు చేసినటువంటి దాష్టికాలను ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎలా శిక్షించాలో chandrababu నాయుడు గారికి బాగా తెలుసు.
సో ఈ పాలసీలు ఉన్నాయి కదా రఫీ గారు, ఈ మధ్య లిక్కర్ పాలసీ, ఇసుక పాలసీ, మరి వీటి మీద జరిగిన అవకతవకలు, మరి ఇవన్నీ కూడా బయటికి తీయగలుగుతారా?
ఇందాకే చెప్పాను, మధ్యలో
వాళ్ళని శిక్షించగలుగుతారా?
మొత్తం మొత్తం కక్కిస్తామండి, మొత్తం కక్కిస్తాం. లిక్కర్లో డబ్బులు ప్రభుత్వానికి ఎంత వచ్చినాయి, అక్కడ డిజిటల్ పేమెంట్స్ లేకుండా తాడేపల్లి ప్యాలెస్కి ఎంత వెళ్ళింది, ఇసుకలో ఒకటికే జేపీ జేపీ పవర్స్ వాడికి ఇచ్చి వాడి దగ్గర ఎంత తవ్వేశారు, అక్కడ అసలు లైసెన్స్ లేకుండా ఎంత తవ్వేశారు, మొత్తం లాగుతాం, మొత్తం లాగి కక్కిస్తాం. వివేకానంద రెడ్డి కేసులో ఆ సిబిఐని బెదిరించినటువంటి వైనం, అక్కడ ఉండేటువంటి ఎస్పీ ఆ రోజు ఎవడున్నాడో సిబిఐని అక్కడ హాస్పిటల్కి వెళ్ళకుండా ఆపిన ఎస్పీ ఎవరున్నాడో అతన్ని లాగుతాం. సిబిఐని పరిపాలన సరైనటువంటి పద్ధతిలో ఎంక్వైరీ చేయిస్తాం. ఈ రాష్ట్రంలో మొత్తం సిఐడి చీఫ్ అమెరికా పారిపోతా అన్నాడు, వాడు వాడి లీవ్ క్యాన్సిల్ చేయించాం. ఎవరు ఎక్కడికి వెళ్ళడానికి లేదు. డిప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతామంటున్నారు, అవన్నీ కుదరదు. రేపు పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఒక పక్కన రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, రాష్ట్రంలో పరిశ్రమలు, రాజధాని, అలాగే పోలవరం నిర్మాణాలు సాగుతూ వీళ్ళు వీళ్ళు చేసిన అవినీతిని ఒక పక్కన ప్రజల ముందు చూపిస్తాం. ప్రజల ముందు చూపిస్తే ఎవరిని ఎప్పుడు ఏ జైలుకి పంపించాలో గవర్నర్ పర్మిషన్ తీసుకొని పంపిస్తాం.
అంటే గవర్నర్ పర్మిషన్ అంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపించాలనే ఆలోచన ఉందా మీకైతే?
గవర్నర్ పర్మిషన్ లేకుండా చేసినటువంటి అవినీతి ఆధారాలు చూపిస్తామండి. గవర్నర్ గారు పర్మిషన్ తీసుకుంటాం. అవినీతి చేయలేదు ఆయన. ఐదు లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి అయితే. తండ్రి హయాంలో లక్ష కోట్లు చేశాడు.
రైట్. నాకు ఒక చిన్న నాకు ఒక చిన్న డౌటు రఫీ గారు, అంటే ప్రతిపక్ష నేతని కస్టడీలోకి తీసుకోవాలంటే గవర్నర్ గారు పర్మిషన్ తీసుకోవాలి, కానీ ఒక ఎమ్మెల్యేని కస్టడీలోకి తీసుకోవాలంటే గవర్నర్ గారు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందంటారా?
కాదు, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి తీసుకోవాల్సిందే.
ఓకే ఓకే ఓకే. అంటే ప్రస్తుతం ఆయన ప్రస్తుతం ఆయన కేవలం శాసనసభ్యులే కదా?
ఇప్పుడు అదే అదే సుప్రీంకోర్టులో జరిగినటువంటి కేసు అదే కదా.
అవును. సో ప్రస్తు
కాబట్టి ఖచ్చితంగా గవర్నర్ పర్మిషన్ ఆధారాలతో పాటు చూపించి చేస్తాం మేము.
రైట్ రైట్
అల్లా తప్పక సందేహం చేసినట్టేమో రూపాయి అవినీతి లేకుండా chandrababu నాయుడు గారిని యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టి చేతులు ఎత్తేసినటువంటి వైనం అలా చేయము, పద్ధతి ప్రకారంగా చేస్తాం.
రైట్
chandrababu నాయుడు గారు మధ్య చెప్పాడు ఎంపీల సమావేశంలో, గతంలో గత chandrababu వేరు, ఇప్పుడు కొత్త chandrababu చూస్తారు మీరు.
ఓకే
మీ ప్రజాప్రతినిధులు ఎప్పుడైనా రండి మాట్లాడినాకు welcome. ఎంత బిజీలో ఉన్నా సరే మీరు వచ్చి మాట్లాడి మీద ఆధారపడటం, ప్రజాప్రతినిధుల మీద, కూటమి ఎమ్మెల్యేలు ఎంపీ మీద నేను వాళ్ళ అభిప్రాయాలు, నాయకుల అభిప్రాయాలు తీసుకొని పనిచేస్తానని చెప్పేసి అన్నాడు. అదే పద్ధతి ప్రజాస్వామ్య పద్ధతిలో చట్టబద్ధంగా శిక్షిస్తాం.
right రైట్ మళ్ళీ.
అందులో.